ఇక్కడ వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, మనుషులతో పాటు మనుషులకున్న జబ్బులతో పాటు సామాజిక జబ్బులను నయం చేస్తున్న 40 సంవత్సరాలుగా మా కుటుంబ మిత్రులు, కవి, రచయిత డాక్టర్ చమన్ సింగ్ గారిని ఈ ప్రోగ్రామ్ని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుకుంటూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. దేశంలో రిటైర్ అయిన వందల మంది జస్టిస్లు ఉన్నారు. కానీ ఈ వయసులో కూడా ప్రజల మధ్య ప్రజల కోసం నిత్యం ఆరాటపడుతూ కనిపిస్తూ ఉంటారు. మా ఆదిలాబాద్ జిల్లా భూమిపుత్రుడు, ఈరోజు కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన జస్టిస్ బి చంద్రకుమార్ గారిని వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాను. అనునిత్యం ప్రజల కోసం ప్రజల మధ్యనే నిలబడుతూ తన ప్రశ్నను, గొంతును ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటారు. ఈరోజు పుస్తక ఆవిష్కర్త అయినటువంటి ప్రొఫెసర్ జి హరగోపాల్ గారిని వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాను. ఫాసిస్ట్ కాలంలో ఫోర్త్ ఎస్టేట్ ప్రభుత్వాల వైపు ఒరిగిపోతున్న ఈ కాలంలో తెలుగు సమాజంలో మరియు దేశంలో ఉన్న వేళ్ల మీద లెక్కించబడే అతి కొంతమంది ఎడిటర్స్లో నిటారుగా నిలబడుతూ సామాజిక రంగంలో ఎప్పటికప్పుడు నిజాలను తెలియజేస్తూ మనల్ని చైతన్యపరుస్తున్న వ్యక్తి, ఈరోజు కార్యక్రమానికి ప్రధాన వక్త అయిన ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. సింగరేణి ఉద్యోగి, జర్నలిస్ట్, ప్రజా సంఘాల ఉద్యమ నాయకుడు, మా ఊరి అన్న, మందమర్రి నుండి ఈరోజు పుస్తక సమీక్ష చేయబోతున్న హెచ్ రవీందర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. సామాజిక విప్లవోద్యమ సాహిత్య సాంస్కృతిక విత్తనాలు జల్లి పుస్తకాల పంటను పండిస్తున్న పర్స్పెక్టివ్స్ వ్యవస్థాపకులు అంకల్ రామకృష్ణ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. రండి.
సార్ వెళ్ళండి వెళ్ళండి, రండి సార్, రండి. 5 మినిట్స్ మళ్ళీ దిగుదురు.
అందరం చూడాలి కదా సార్.
ఆర్థిక అంశాలను ఎప్పటికప్పుడు దేశ పరిస్థితులను విశ్లేషిస్తున్న ప్రొఫెసర్ డి నరసింహారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. నరసింహారెడ్డి గారిని సార్ ప్లీజ్. మా నాన్న ఎత్తిపట్టిన తెలంగాణ విద్యావంతుల వేదిక జెండాను 2 దశాబ్దాలుగా మోస్తూ సమాజం ఎదుర్కొంటున్న కల్లోలాలను ప్రతి మలుపులో ప్రజలకు దిశానిర్దేశం చేస్తూ ముందుకు వెళ్తున్న టీవీవీ రాష్ట్ర అధ్యక్షులు అంబటి నాగయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. ఉపాధ్యాయ సామాజిక ఉద్యమంలో అనునిత్యం భాగమై ముందుకు సాగుతున్న నాయకులు జర్నలిస్ట్ సిహెచ్ రమణాచారి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. సామాజికంగా వెనుకబడిన తరగతులలో మమేకమై తెలంగాణ ఉద్యమంలో అన్ని రకాలుగా నష్టపోయిన తెలంగాణ ఉద్యమకారుల హక్కులకై అనునిత్యం పోరాడుతున్న తెలంగాణ ఉద్యమకారుల ఫోరం టీయూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. ఈనాడు మనందరినీ కలిపే కార్యక్రమంలో కర్త అయినటువంటి బొగ్గురవ్వలు పుస్తక రచయిత అయినటువంటి మా నాన్న గురిజాల రవీందర్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. ఈ ప్రోగ్రాంని ముందుకు తీసుకువెళ్సిందిగా డాక్టర్ చమన్ సింగ్ గారిని కోరుతున్నాను.